న్యాచురల్ బృంగరాజ్ హెయిర్ ఆయిల్ ఇంకా ఇప్పుడైతే 6 లీటర్లు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆర్డర్స్ అయితే మంచిగా వస్తున్నాయని ఆయిల్ ప్రిపరేషన్ అయితే చూపించమని అడిగారు. అందుకే ఇప్పుడైతే నేను ఆయిల్ ప్రిపరేషన్ మొత్తం పూర్తిగా న్యాచురల్గా మీకైతే చూపిస్తున్నా. చూసేయండి, రెడీ చేసేసాను. అంజలి ఏదైనా ప్రిపేర్ చేసిందంటే అది అస్సలు తగ్గేదే లేదు, చూసే పనే లేదనమాట. అసలు గుంటకలకరాకంతా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నా. కలబంద, మెంతులు, ఇంకా మర్రి ఒళ్ళు, ఒంట్రెక్క ఎర్రమందారం పూలు, ఉసిరికాయలు, ఆయిలు, కరివేపాకు, గోరింటాకు, కలబంద, ఏపాకు, ఇంకా చూస్తున్నారు కదా, అవన్నీ ఒక 15 రకాలు అయితే వేసుకొని మంచిగా రోట్లో అయితే గట్టిగా నూరుకోవాలి. మిక్సీ పడితే వాటర్ పోయాలి, మళ్ళీ అదంతా నీళ్ళు నీళ్ళు అయిద్ది, బాగోదనమాట. అందుకే కొంచెం కష్టమైనా సరే నేను రోట్లో అయితే మంచిగా దంచి కచ్చబెచ్చ దంచి మెత్తగా మొత్తం అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకా 6 లీటర్స్ తెచ్చానని చెప్పాను కదా ఆయిల్. గానుగులో పోపించుకొచ్చాను, ఎండు కొబ్బరి చిప్పల నూనె అనమాట. ఇంకా పొయ్యి అయితే మంట చేసుకొని చక్కగా కాగబెడుతున్నాను చూడండి. స్టార్ట్ అయిపోయింది. ఆకుల్లో మనం వేసిన పువ్వులు మొత్తం అన్నిట్లలో రసం అంతా దిగి మంచిగా దాంట్లో మెల్ట్ అయ్యి ఆయిల్లో మంచిగా కుక్ అవ్వాలన్నమాట. ఆయిల్ అంతా రెడీ అయిపోయిన తర్వాత మనకు అర్థమైపోయింది ప్రాసెస్. గ్రీన్ కలర్ నుంచి బ్రౌన్ కలర్కి వచ్చింది అనమాట ఆయిల్. అప్పుడు రెడీ అయినట్లు మనకి. ఇదిగోండి ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. పైన అయితే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. న్యాచురల్గా ప్రిపేర్ చేసేస్తాను ఫ్రెండ్స్. చెప్పాను కదా దీనివల్ల ఉపయోగాలు, జుట్టు నల్లబడుతుంది, హెయిర్ ఫాల్ అవ్వదు, చుండ్రు మొత్తం పోయి జుట్టు పొడవుగా ఎదుగుతుంది అనమాట. మన ఆయిల్ తీసుకుని యూజ్ చేస్తున్న వాళ్ళందరూ మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారండి. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు. ఎప్పటికప్పుడే ఫ్రెష్గా అయిపోతుంది. త్వర త్వరగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.